Hi my dear AP NEET students and parents. మరి మనకైతే ఫేజ్ 2 అలాట్మెంట్ అయితే అవుట్ అయింది. ఫేజ్ 2 అలాట్మెంట్ అవుట్ అయింది. మరి ఎవరైతే మరి ఈ ఫేజ్ 2 అలాట్మెంట్లో సీట్ వచ్చిందో వాళ్ళు ఎప్పుడైతే రిపోర్ట్ చేయాలంటే మరి 3వ తారీఖు, నవంబర్ 3వ తారీఖు report, they have to report at college. And date of commencement of classes 14th అయితే క్లాసెస్ ఉండటం జరిగింది. మరి ఫస్ట్ ఫేజ్లో, సెకండ్ ఫేజ్లో ఎవరికైతే వచ్చినాయో మరి సీట్లు మనకు వాళ్ళకి కంగ్రాచులేషన్ చెప్తున్నాను మన ఛానల్ తరపున. మరి AP NEET స్టూడెంట్స్కి మరి మీరు ఆల్రెడీ మరి బీడిఎస్ కౌన్సిలింగ్ కూడా ఇంకా స్టార్ట్ అవ్వలేదేమో చూద్దాం. మరి దాని మీద కూడా ఒక వీడియో చేద్దాం. ఫేజ్ 1, ఫేజ్ 2 అలాట్మెంట్ సీట్స్ అయితే రావటం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా 3వ తారీఖున అయితే రిపోర్ట్ చేయండి, లేకపోతే మీ సీటు మరి పోతుంది. మరి date of commencement of classes 14th November 14th, October 14th నుంచి అయితే ఉన్నాయి. థర్డ్ లోపు everybody has to report. Report చేయటం మర్చిపోకండి. రిపోర్ట్ చేయటం అంటే ఆల్రెడీ మీ యొక్క ఒరిజినల్ సర్టిఫికెట్స్ ఆల్రెడీ మన వీడియోలో కూడా చెప్పడం జరిగింది. కావాల్సిన రిక్వైర్మెంట్స్, డాక్యుమెంట్, ఫీజెస్ అన్నీ పే చేయాలి. మీరు ప్రతి ఒక్కరు కూడా everybody has to pay the fees. ఎంతమందికి వచ్చినాయో చూద్దాం ఒకసారి. మరి ఇక్కడ కొత్త కాలేజీ కూడా యాడ్ చేయటం జరిగింది. విశ్వభారతి మెడికల్ కాలేజీ కర్నూలులో. ఇది ఎస్వియు కింద వస్తుంది. ఎస్వియు కొంతమంది స్టూడెంట్స్ అయితే రావటం జరిగింది. ఇది విశ్వభారతి మెడికల్ కాలేజ్ కర్నూలు. ఇది కొత్త కాలేజ్ ఏమో, మరి న్యూ కాలేజ్ కూడా రావటం జరిగింది. ఈ విశ్వభారతి మెడికల్ కాలేజ్ ప్రతిదీ మనకు 190 సీట్స్ అంటే కాలేజ్ వైజ్ ఇచ్చారు వీళ్ళు. డేటా కూడా కాలేజ్ వైజ్ ఇచ్చారు. మీ నేమ్ అయితే చెక్ చేసుకోండి. ప్రతి ఒక్కళ్ళు ఈ డాక్యుమెంట్ డౌన్లోడ్ చేసుకుని check your names. Everybody has to check your name. Shantiram medical college Nandyal. మరి అదేవిధంగా కాలేజ్ వైజ్ ఇచ్చారు నేమ్స్ ప్రతి ఒక్కళ్ళు కూడా. మరి సిద్ధార్థ మెడికల్ కాలేజ్ విజయవాడ, విశ్వభారతి. మరి అదేవిధంగా ఇక్కడ నేమ్ వైజ్ ఇచ్చారు, college wise. Everybody has to check. Rangaraya medical college Kakinada and Sri Pinnamaneni Siddhartha institute of medical sciences Gannavaram name wise ఇచ్చారు. PS institute of medical sciences and research Kuppam. మరి అదేవిధంగా Sri Padmavathi medical college for women government Tirupati under సిమ్స్లో కింద, సిమ్స్ కింద ఉంది ఇది. మరి NRI institute of medical sciences Visakhapatnam, NRI medical college Chinakakani Vijayawada, Nimra institute of medical sciences Vijayawada, మరి నారాయణ మెడికల్ కాలేజ్ నెల్లూరు, మరి Maharaj Institute of Medical Sciences Vizianagaram, Sri Konaseema Institute of Medical Sciences and Research Foundation Amalapuram. College వైజ్గా ఇచ్చారు, మీరు ప్రతి ఒక్కరు కూడా చెక్ చేసుకోండి. మరి థర్డ్ లోపు అయితే రిపోర్ట్ చేయండి. రిపోర్ట్ చేసేటప్పుడు మరి కాలేజెస్ క్లాసెస్ ఇప్పుడు కూడా మరి 13వ తారీఖు నుంచి అయితే క్లాసెస్ ఉన్నాయి. ఇది మీరు అవకాశాన్ని పోగొట్టమాకండి. కాటూరు మెడికల్ కాలేజ్ గుంటూరు, మరి Gayatri Vidya Parishad Institute of Health Care and Medical Technology Visakhapatnam, GSL Medical College Rajamahendravaram, Government Medical College Vizianagaram. మరి మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్రతి ఒక్కరు కూడా. మరి ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ పిల్లలకు కూడా గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ శ్రీకాకుళం, మరి Government Medical College Rajamahendravaram, Government Medical College Paderu. మరి ఒక్కొక్క కాలేజీలో 53 సీట్స్ ఉంటాయి ఈ కాలేజీ ఎందు చూద్దాం. మరి గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఒంగోలు రిమ్స్లో 53 సీట్స్ ఉన్నాయి. 53, 53, 93 సీట్స్ ఉంటాయి రిమ్స్లో, రిమ్స్ ఒంగోలు. నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Fatima Institute of Medical Sciences Kadapa, దీనిలో ఎన్ని సీట్స్ ఉన్నాయి? ఫాతిమాలో 70 seats. Government Medical College Anantapur, ACS Government Medical College Nellore. ఈ విధంగా రిపోర్ట్ అయితే రావటం జరిగింది. మరి బ్రీఫ్గా మనం ఎక్స్ప్లెయిన్ చేసాం. మీరు కూడా డౌన్లోడ్ చేసుకుని everybody has to download. And the classes అయితే మనకి థర్డ్ నుంచి అయితే క్లాసెస్ ఉంది. థర్డ్ రిపోర్టింగ్ ఎప్పుడు మరి date of commencement of classes ఇప్పుడు మరి reporting on or before third, అంటే ఇప్పుడు రేపు కూడా వెళ్ళొచ్చు, ఈ రోజు కూడా వెళ్ళొచ్చు. మనం వీడియో చేసే టైంకి ప్రతి ఒక్కరు మనం రిమైండ్ చేయటం జరుగుతుంది. మన ఛానల్ నుంచి రిమైండర్స్ వస్తూ ఉంటాయి. ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, all the best, congratulation చెప్తున్నాను మరొకసారి స్టూడెంట్స్ అందరికి కూడా, వచ్చిన వాళ్ళకి రాని వాళ్ళకి. మరి మీరు ప్లాన్ చేసుకోండి, మీ యొక్క ఫ్యామిలీతో డిస్కస్ చేసుకోండి. మన ఛానల్లో మరి ఫ్యామిలీ చేసుకుని మరి షార్ట్ టర్మ్ వాళ్ళు అయితే లాంగ్ టర్మ్కి వెళ్ళిపోండి, ఇబ్బంది ఏమీ లేదు. లాంగ్ టర్మ్ వాళ్ళకి కొద్దిగా థింక్ చేసుకోండి. షార్ట్ టర్మ్లో ఆల్రెడీ షార్ట్ టర్మ్ ఉన్న వాళ్ళకి మీకు లాంగ్ టర్మ్కి వెళ్ళిపోండి. లాంగ్ టర్మ్ ఉన్న వాళ్ళు అయితే మరి అదేవిధంగా మరి షార్ట్ టర్మ్ లాంగ్ టర్మ్ ఉన్న కొద్దిగా డెంటల్ గురించి వాటి గురించి థింక్ చేయండి. Everybody has to think. Thank you very much. Thank you. Bye.